నమస్కారం సార్. ప్రజాప్రతినిధులకి, ప్రజా ప్రజా ఎమ్మెల్యే, ఎంపీ అందరికీ మేము దయవుంచి చేస్తున్నాము. మా ఇల్లు మంచి సెంటర్లో ఉంది. కావున కొట్టు మూసేసుకొని ఎవరన్నా హోటల్లో తీసుకోవాలన్నా నీళ్లు పోక సైడ్ కాలువ లేక నానా ఇబ్బంది పడుతున్నాము. మంచి సెంటర్లో ఉండి కూడా కొట్టు మూసేసుకోవాల్సి వస్తుంది. ఇంటి పన్ను అవన్నీ కట్టమంటున్నారు. మేము డౌన్లో ఉండి వాన వస్తే స్విమ్మింగ్ పూల్ మునగాల్సి వస్తుంది. మాకు ఇచ్చుకున్న వాళ్ళు ఇచ్చుకోలేక, తీసుకున్న వాళ్ళు ఇయ్యలేక, మేము కట్టుకోలేక, కావలేక, బతకలేక ఉన్నాం. మీరు ఎవరైనా దయవుంచి మా మీద ఏదో సైడ్ కాలువలు మీకు ఇష్ట ప్రకారం ఎక్కడైనా సైడ్ కాలువలు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ నమస్కారం. ఇక్కడ సార్, ఇక్కడ బోరు గుంత పెట్టున్నాం, 3 గుంతలు పెట్టుకొని ఉన్నాం. ఏడో గుంత, ఆడో గుంత, ఆడో గుంత, అన్ని గుంతలే. మనిషికి ఆపరేషన్ జరిగినట్టు అన్ని గుంతలే. ఇక్కడ కట్టుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నాం. మీరు దయ ఉంచి ఆర్అండ్బి రోడ్డుని సైడ్ కాలువలు వచ్చే మార్గం చేసుకుని మీకు ఎంత కావాలంటే అంత పగలు కొట్టుకొని చేసే మార్గం చేయాలని ఆనం రామరెడ్డి గారికి కూడా కోరుతున్నాను.
నువ్వు వీడికి కాదు పెట్టాల్సింది, జాయింట్ కలెక్టర్ పెట్టాలి.
అవునా?
ఇప్పుడు వచ్చింది కదా, జాయింట్ కలెక్టర్ కొంచెం ఇచ్చేసి కాగితం ఇచ్చేయి. తర్వాత సంగతి తర్వాత ఎంతసేపు ఈయన పెడితే ఎట్లా? నువ్వు ఆయన చెప్తే ఎలా? నువ్వు కంప్లైంట్ చేసి జాయింట్ కలెక్టర్ కంప్లైంట్ చేసి
సర్వే.
గుంతలో ఉన్నాం, ఇది ఇల్లు గుంతలో ఉన్నాం.
ప్రతి నెల నెల.
కానీ మా మీద దయ ఉంచి.